మంత్రి నారా లోకేష్ విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంట లేదని విద్యార్థులను దండించకుండా గుంజలు తీసిన వీడియో సోషల్ మీడియా ద్వారా నా దృష్టికి వచ్చింది హెడ్ మాస్టర్ అంతా కలిసి పనిచేసి ప్రోత్సాహం అందిస్తే మన ప్రభుత్వ పాఠశాలల పిల్లలు అద్భుతాలు సృష్టిస్తారు వారిని దండించకుండా అర్థం చేసుకునేలా మీ స్వీయ క్రమశిక్షణ చర్య ఆలోచన బాగుంది అభినందనలు అంతా కలిసి విద్యా ప్రమాణాలు పెంచుదాం పిల్లల విద్య శారీరక మానసిక వికాసానికి కృషి చేసి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేద్దాం ఏమి చేతులు చేతగానలో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ప్రవర్తనలో మార్పు లేదు చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికి చిన్న దండం పెట్టి కొనుగోలు పెట్టి పెట్టేస్తాను మీ అందరి దండం పెట్టి వదిలేస్తాను లేదంటే ఇలా నేను తీసుకుంటాను మరింత గురించి మీకు అందరికి కూడా మీ నేనే పనిచేసుకుంటూ

తల్లిదండ్రులారా మాకు చేన వరకు ఇక్కడ మేము చేస్తాను మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన వృధా అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి ఇంకా అయితే పంపిస్తే పాఠశాలకు పంపించవద్దు ఇది నా యొక్క విజ్ఞప్తి ఓకే